ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము ప్రసాదం కోసం allam garelu అయిపోతున్నాం అండి.
ఆ. ఉమ్.
ఈ allam garelu మామూలు టైంలో కూడా తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రత్యేకంగా దసరాకి అమ్మవారికి ఒక రోజు ప్రత్యేకంగా పెట్టుకుంటారండి.
ఉమ్.
అల్లపు గారెలు అంటారు వీటిని.
ఉమ్.
మన గారెలో చక్కగా అల్లం వేసుకొని చేసుకోవాలన్నమాట. దీనికి ప్రత్యేకంగా చట్నీలు ఏం చేయట్లేదు ఇవాళ, ఎందుకంటే ప్రసాదం పెట్టడానికి దేవుడి కోసం ప్రసాదం కాబట్టి చట్నీ చేయట్లేదు, ఉత్తి తిని.
ఉమ్.
ఎందుకంటే అందులో అల్లం వేస్తాం, పచ్చిమిర్చి వేస్తాం, అన్నీ వేస్తాం కాబట్టి.
ఆహా, నాకు ఇప్పుడు నేను ఎప్పుడు తినలేదు allam garelu అంటే నేను ఎరైటీకి ఏంటో అనుకుంటున్నాను. అల్లం అందులో వేస్తారా?
allam garelu అంటే అంతే, allam garelu అంటే అల్లంతోనే చేస్తాం అనుకున్నావా?
ఆ, అల్లం రుబ్బేసి గాలి వేస్తాడేమో బాబా అనుకున్నాను నేను.
కాదు కాదు, అలాగే ఉల్లి పకోడీ అంటే ఉల్లి ఉల్లిపాయ మొత్తం వేయరు కదా, శనగపిండిలోనే ఉల్లిపాయ వేయాలి అంతే కదా దాని అర్థం.
పర్లేదు అలా అయితే నేను. ఆ. ఆ. అవునవును.
అలాగా అల్లం చక్కగా తరుగు వేసుకుంటాం అండి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ వేసి చేయాలి.
ఉమ్.
మేము ఇప్పుడు రోట్లో రుబ్బుకొని చక్కగా పొయ్యి మీద చేయబోతున్నాను గారెలు.
ఉమ్.
చాలా గుల్లగా ఎలా రావాలి దానికి చిన్న చిన్న టెక్నిక్స్ కూడా చెప్తాను మీకు, చూడండి ఒకసారి ఈ అల్లపు గారెలు ఎలా చేసుకోవాలో.
ఉమ్. నేను ఫస్ట్ టైం తింటామండి allam garelu. గారెలు మామూలుగా తింటాం, allam garelu అంటే అసలు ఇవాళ ఎలా ఉంటుందో చూడాలి, రుచి చూడాలి అంటే గుడికాడ పెట్టారు కానీ అందులో అల్లం వేయలేదు అనేది గుర్తు రావట్లేదు.
ఎక్కడ గుడికాడ ఎవరు పెట్టలేదు నీకు ప్రసాదం?
మనం అప్పుడు ఆదమరపుగా తినేస్తాం కదా, పేదం అనేటప్పుడు కళ్ళద్దుకుని తినేయడమే.
తక్కువ. ఓకే సరే, ఇప్పుడు
అందులో అల్లం ఉందా బెల్లం ఉందా అని చూస్తాం ఏంటండి. ఇప్పుడు మా బావగారు allam garelu అన్నాడు కాబట్టి దాన్ని ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు.
అదే ఇప్పుడు చేసుకోబోతున్నాం.
అది
గారెలు వేయించుకోవడానికి మూకు నిండా ఆయిల్ పెట్టుకున్నామండి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలండి, ఈ మూడు దీంట్లో కలిపేస్తున్నాను. ఓ చెంచా జీలకర్ర కూడా వేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి మినపప్పు గురించి తెలుసు కదండి, మినిమం ఒక నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాల్సి వస్తుందండి. నాలుగు గంటలు, లేకపోతే రాత్రి అంతా నానబెట్టుకున్నా పర్లేదు. నాలుగు గంటలు నానిన తర్వాత చక్కగా గట్టిగా రుబ్బుకోవాలండి. గారెలు బాగా పొంగి రావాలంటే గట్టిగా రుబ్బుకోవాలి. మనం ఇడ్లీలకు రుబ్బుకున్న పిండి అయితే కనుక కొంచెం నీళ్ళు నీళ్ళుగా రుబ్బుకుంటాం కదా, అలా కాకుండా నీళ్లు తక్కువ వేసుకొని గట్టిగా రుబ్బాలన్నమాట దీన్ని. ఇప్పుడు గారె వేసుకునే ముందు ఒక అరిటాకు తీసుకున్నామండి. చేతికి ఇలా తడి చేసుకొని ఈ అరిటాకు ముక్క మీద కూడా ఇలా తడి చేయాలండి. మన గారె సైజులో ఉండ తీసుకోవాలండి. ఇందులోకి దీని మీద పెట్టుకొని గారెలా చేసుకోవాలి దీన్ని. మళ్ళీ తడి చేసుకొని పైన నొక్కాలండి. ఏలికి తడి చేసుకొని మధ్యలో ఇలాగా రంధ్రం పెట్టాలండి. ఇదిగోండి గారి. దీన్ని ఇలా చేతిలో తీసుకొని నూనెలో వదలాలండి. గారెలు చక్కగా దోరగా ఏగిపోయినాయండి. ఇట్లా తీసేసుకొని ఓ దాంట్లో వేసేసుకుందాం. ఇదే రకంగా మనం అన్ని వాయిలు వేసేసుకుందాం అండి గారెలు. చక్కగా చేతిని ఇలా నీళ్ళలో ముంచుకోవడం, ఆకు కొంచెం తడి చేయడం, మనం గారె సైజులో ముద్ద తీసుకోవడం, రౌండ్ చుట్టుకోవడం, దీంట్లో పెట్టుకోవడం, దీన్ని ఇలా ఏలుతో నొక్కడం. ఏలుకి అంటుకుంటుంది అనుకోండి, లైట్గా అట్లా నీళ్ళలో ముంచాలి. దాన్ని ఇలా ఇలా అంటే అంటుకోదు ఇంక చేతికి. మళ్ళీ ఏలుకి ముంచుకొని మధ్యలో ఇలాగ రంధ్రం చేయాలి. దీన్ని ఇలా తీసుకోవాలండి.
గారెలు చక్కగా ఇలా గుల్లగా చాలా మందికి రావండి. పిండి గట్టిగా ఉండాలండి. కొంతమందికి జారు అయిపోద్దండి పిండి. అంటే మనం రుబ్బేటప్పుడే కొన్ని నీళ్ళు ఎక్కువ వేసేసుకోవడం, లేకపోతే ఉప్పు అది కలిపిన తర్వాత ఇట్ట ఇట్ట కొట్టామనుకోండి ఎక్కువసేపు, అది కూడా జారు అయిపోద్ది అనమాట. అలాంటప్పుడు కొంచెం వరిపిండి కలుపుకొని దాన్ని గట్టి చేసుకుంటే కనుక మంచి క్రిస్పీగా వస్తాయండి గారెలు. అదొక టిప్ అండి. ఇంకోటి ఏంటంటే మనం అట్లా చేతికి నీళ్ళు అంటించుకొని గారె చేస్తున్నాం కదా, ఆ నీళ్ళల్లో ఇంత వరిపిండి వేసుకొని పెట్టుకుంటే ఆ అంటించుకున్న నీళ్ళకి చేతికి వరిపిండి అంటుద్దండి. దాంతో గారె ఇలా చేసేస్తే కూడా గారెలు క్రిస్పీగా వస్తాయండి. ఇంకో చిట్కా ఏంటంటే మనం రుబ్బురోల్లో రుబ్బుకుంటే గుల్లగా వస్తుంది కదండి, మిక్సీలో రుబ్బుకుంటే కనుక గట్టిగా వస్తుందండి. వాళ్ళు ఏం చేయాలంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు దాన్ని బాగా ఇట్లా దాన్ని ఏమంటారు బాగా గిలకొట్టాలండి పిండిని. అంటే ఇట్లా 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 కొడతారు కదా, లేపు లేపు కొడతారు కదా, అట్లా కొట్టిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత కొట్టారనుకోండి నీరు వచ్చేద్దండి. మళ్ళీ ఉప్పు లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముందు కొట్టేసుకొని తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇది ఒక చిట్కా అండి. ఒకసారి టిప్స్ పాటించి ఒకసారి మీరు కూడా గారెలు వేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. కొంతమంది చక్కగా గారెలు చేతులు వేసేసుకుని టకటక వేసేస్తారండి. నాకు చేతులు జారవన్నమాట, అందుకోసం అరిటాకులు వేసుకున్నాను నేను. ఈ రకంగా దసరాకి అల్లం గారెలు తయారు చేసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం పెట్టి ప్రసాదాన్ని స్వీకరిద్దాం. కాదు, అల్లం గారెలు అమ్మవారికి పెట్టాను, తిని ప్రసాదం ఎలా ఉంది చెప్పు నాకు రుచి.
ఏయ్, మంచి గుల్లగుల్లగా బలి వచ్చిందని గారా.
ఆహా, ఓహో బాగుంది,
బా
అదిరిపోయినాయి. ఆహా,
అబ్బాబ్బా అన్నమ్మ కూడా వేసారు.
భలే గుల్లగా ఉన్నాయండి. దీనికి చట్నీలు ఏం అవసరం లేదు, ప్రసాదం కాబట్టి ఇందులోనే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాం, జీలకర్ర వేసాం,
జీలకర్ర మళ్ళీ అరుగుదల.
బాగున్నాయి. ఓహో, పూజ అయిపోయిన తర్వాత టకా టకా ఓ నాలుగు లాగించచ్చండి.
ఓ నాలుగేనా? నాలుగేంటంటే బాబా భలే ఉన్నాయి, గుల్లగా మెత్తగా వెళ్ళిపోతుంది లోనకి. నేనైతే ఒక డజన్ లాగేస్తానండి, మరి పట్టాలంటిది.
ఆహా,
అబ్బబ్బా.
ఏం లాగుతూ లాగు, పోటీ పెట్టుకుని తిందాం మాత్రం. అల్లం గారెలు అదిరిపోయినాయండి, మాటలు లేవు, పోటీలే.
ఆహా,
ఏడేడి గారు భలే ఉన్నాయండి. ఇక నాది రెండు.
రుబ్బులో రుబ్బాం కదా, గొల్లదనం చూసి ఎలా వచ్చిందో. మిక్సీలో కంటే కూడా మీరు గ్రైండర్లో రుబ్బుకోండి ఒకవేళ ఉంటే. ఇంకా అవకాశం లేని వాళ్ళు తప్పదనుకోండి mixie. Mixie last option. First option ఏంటంటే రుబ్బురోలు, రెండో ఆప్షన్ గ్రైండర్, మూడో ఆప్షన్ మిక్సీ అండి.
గాలి కూడా షేప్ భలే వచ్చింది చూసారండి, చక్కగా నెంబర్ వన్గా వచ్చిందండి.
బాగానే అయ్యాను కదండి.
నాది రెండు అయిపోయింది, మూడోది.
దసరా ప్రసాదాలు ఫుల్ అయిపోయేలా ఉన్నాయి మనకి.
నేను దసరా కంటే ఒకసారి భవానీమాల వేసుకున్నాను అండి. భవానీమాల వేసుకున్నప్పుడు భజనలు అవి పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు గారెలు ఇవన్నీ వేసి పెడతారండి. మళ్ళీ ఇన్నాళ్ళకే నేను ఎప్పుడైతే భవానీమాల వేసుకున్నప్పుడు తిన్నానో అదే సేమ్ టేస్ట్ తింటున్నానండి ఇప్పుడు. మంచి బలి వేసాడండి మా బావగారు, గుల్లగుల్లగా బలి వెళ్ళిపోతున్నట్లేదు.
అదండి మా ఈ allam garelu video నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
అన్ని ప్రసాదాలు ఉంటాయి మన దాంట్లో.
అందరికీ దేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. జై భవానీ, జై జై భవానీ. బాగున్నా.